సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
BreakingNews చూస్తున్నాం. సూడాన్లో తీవ్ర విషాదం నెలకొంది. కొండచర్యలు విరిగిన ఘటనలో వెయ్యి మందికి పైగా మృతి చెందారు. ప్రమాదంలో టరాసిస్ గ్రామం కూడా మొత్తం తుడిచిపెట్టుకుపోయినట్లుగా తెలుస్తోంది. భారీ వర్షాల కారణంగానే ఈ ప్రమాదం సంభవించింది. మట్టి శిథిలాల కింద మృతదేహాలు చిక్కుకున్నట్లుగా తెలుస్తోంది. వెలికి తీసేందుకు సాయం చేయాలంటూ కూడా అక్కడ విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రపంచ దేశాలను ప్రకృతి విపత్తులు వదలటం లేదని చెప్పుకోవచ్చు. రెండు రోజుల క్రితమే భూకంప తాకిడికి ఆఫ్ఘనిస్తాన్ కకావికలమైంది. భూకంప నేపథ్యంలో సుమారు ఎనిమిది వందల మందికి పైగా మరణించారని తెలుస్తోంది. వేల మంది గాయపడ్డారు. వందలాది భవనాలు నేలమట్టమయ్యాయి. గత దశాబ్దంలోనే అత్యంత తీవ్రమైన భూకంపంగా ఆఫ్ఘన్ దీన్ని వర్ణించింది. ఇదిలా ఉండగానే మరో చోట ప్రకృతి కన్నెర చేసింది. సూడాన్లో కొండచర్యలు విరిగిపడ్డంతో సుమారు వెయ్యి మందికి పైగా మరణించారని తెలుస్తోంది. సుడాన్ దేశంలోని పశ్చిమ ప్రాంతమైన డార్పర్లో కొండచర్యలు ఒక్కసారిగా విరిగిపడ్డాయి. ఈ ఘటనలో వల్ల ఒక ఊరంతా కూడా నేలమట్టం అయిపోయినట్లుగా కూడా మనకి తెలుస్తోంది. ఈ విపత్తు గురించి సుడాన్ లిబరేషన్ మూవ్మెంట్ ఆర్మీ ప్రకటన చేసింది. కొండచర్యలు విరిగి పడటం వల్ల డార్పన్లో ఒక గ్రామం పూర్తిగా తుడిచిపెట్టుకుపోయిందని, కేవలం ఒక్క వ్యక్తి మాత్రమే బతికాడని కూడా అంటుంది. గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఈ ప్రమాదం జరిగిందని కూడా ఆర్మీ ప్రకటించింది. మర్రా పర్వత ప్రాంతంలోని టరాసిన్ అనే గ్రామం పూర్తిగా ధ్వంసమైందని కూడా తెలిపింది. కొండచర్యలు విరిగి పడ్డంతో గ్రామంలో నివసిస్తున్న వెయ్యి మందికి పైగా ప్రజలు చనిపోయారు. ఒక్క వ్యక్తి మాత్రమే జీవించున్నాడని కూడా వెల్లడించింది. ఇక ఈ విపత్తు చాలా తీవ్రమైంది, భారీ ప్రాణ నష్టాన్ని మిగిల్చింది. కొండ చర్యలు విరిగిపడడం వల్ల సిట్రస్ పండ్ల ఉత్పత్తికి కూడా పేరుగాంచిన ప్రాంతం పూర్తిగా నాశనమైనట్లుగా కూడా చెప్తున్నారు. ఈ విపత్కర పరిస్థితుల్లో ఐక్యరాజ్య సమితి, ఇతర సహాయక సంస్థలు సుడాన్ను ఆదుకోవాలని, అవసరమైన సాయం చేయాలని కూడా ఆర్మీ కోరింది. అలానే మట్టి శిథిలాల కింద చిక్కుకున్న మృతదేహాలను వెలికి తీయడానికి సహాయం చేయాలంటూ కూడా విజ్ఞప్తి చేస్తున్నట్లుగా మనకైతే సమాచారం అయితే అందుతోంది. ఆఫ్రికా దేశంలోని సుడాన్లో ప్రకృతి విలయ తాండవం చేసిందని చెప్పుకోవచ్చు. మర్ర పర్వతాల్లో కొండ చర్యలు విరిగిపడి ఓ గ్రామం ఆనవాళ్లు లేకుండా పోయినట్లుగా కూడా కనిపిస్తుంది. ఎస్, అక్కడ వాళ్ళందరూ నుంచున్న ప్లేస్ మనం చూడొచ్చు. అదంతా కూడా ఒక ఊరు. బట్ ఈరోజు ఆ ఊరు మొత్తం కూడా కొండ చర్యలు విరిగిపడ్డంతో ఒక్కసారిగా కూడా తుడుచుకు పెట్టుకుపోయిన ఆనవాళ్ళైతే అక్కడ మనకి క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. కొండ చర్యలు విరిగిపడ్డంతో ఆ శిథిలాల కింద కూడా చాలా మృతదేహాలు ఉండే అవకాశం ఉందంటూ కూడా అధికారులు చెప్తున్నారు. అక్కడ సహాయక చర్యలు కూడా చాలా ఆటంకం కలుగుతుంది. సహాయక చర్యలు చెయ్యండి అంటూ కూడా అక్కడ ఉన్న వారందరూ కూడా అభ్యర్థిస్తున్నారు. ఆర్మీ కూడా విజ్ఞప్తి చేస్తుంది. సహాయక చర్యలకి ముందుకి రండి అంటూ కూడా అడుగుతున్న సిచ్యువేషన్స్ అక్కడ కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అక్కడ వెయ్యి మందికి పైగా మరణించినట్లుగా తెలుస్తోంది. సుడాన్ పశ్చిమ భాగంలో ఉన్న ఈ ప్రాంతంలో రోజుల తరబడి భారీ వర్షాలు కురుస్తున్న తర్వాత ఈ విపత్తు సంభవించింది. ఆగస్టు ముప్పై ఒకటిన ఈ ఘోర విపత్తు జరిగినట్లుగా కూడా అక్కడ అధికారులు చెప్తున్నారు. ఈ ఘటనలో ఒక్కరే ఒకరు బతికున్నట్లుగా కూడా అధికారులు చెప్తున్నారు. కొండచర్యలు విరిగిపడడంతో గ్రామం పూర్తిగా నేలమట్టమైంది. టన్నుల కొద్దీ శిథిలాల కింద ఇళ్లు, కుటుంబాలు సమాధయ్యాయని కూడా చెప్తున్నారు. మృతుల్లో పురుషులు, మహిళలు, పిల్లలు కూడా ఉన్నారని తెలుస్తోంది. సుడాన్లో యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలైతే కొనసాగుతున్నాయి. మృతదేహాలను వెలికి తీయడం కోసం ఇటు ఐక్యరాజ్య సమితి, అంతర్జాతీయ మానవ సంస్థలకు విజ్ఞప్తి చేసింది అక్కడ ప్రభుత్వం. ఓవైపు సుడాన్లో ఇప్పటికే తీవ్ర మానవతా సంక్షోభం నెలకొన్న క్రమంలో మరోవైపు ఈ విషాదం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. సుడాన్ సాయుధ దళాలు, paramilitary rapid support forces R S F మధ్య జరుగుతున్న అంతర్యుద్ధంలో చాలా మంది బాధితులు మర్రా పర్వతాల్లో ఆశ్రయం పొందారు. రెండేళ్లుగా సాగుతున్న అంతర్యుద్ధం లక్షలాది మందిని నిరాశ్రయులను చేసిందని చెప్పుకోవచ్చు. జనాభాలో సగం మందికి పైగా ఆకలి, వైద్యం అందక ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లుగా కూడా మనకి సమాచారం అందుతోంది.